నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు sheshagiri rao గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారండి?
బాగున్నాము.
<laughs> మీ సమయాన్ని మాకు ఇస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. Welcome to Red T V Bhakti.
Thank you, thank you.
<laughs>
మన ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవంతుని పరిపూర్ణ ఆయుర ఆరోగ్య అవసర్యాలను ప్రసాదించాలని కోరుకుంటున్నాను. గోచారంతో సంబంధం లేకుండా అందరి జీవితాల్లో కూడా వెలుగులు కావాలని కోరుకుంటున్నాను.
మనస్ఫూర్తిగా మేము కూడా అదే కోరుకుంటున్నాం. కాకపోతే గోచార రీత్యా ఉండేటటువంటి ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. గ్రహచారం ఒక ఒక మేజర్ రోల్ ని ప్లే చేసినప్పటికీ గోచారం కూడా రోల్ ని ప్లే చేస్తుంది. కాబట్టి నేను మిమ్మల్ని ఇప్పుడు గోచార రీత్యా ద్వాదశ రాశులకి కూడా, అంటే ఇప్పుడున్న గోచార రీత్యా ద్వాదశ రాశులకి ఎట్లాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది అడగదలుచుకున్నానండి.
తప్పు
ఒక పక్క ఆ, శుక్ర కుజ శనులు కలిసి ఉన్నారు కుంభరాశిలో, అలాగే బుధుడు రాహు అలాగే రవి కలిసి ఉన్నారు మీనరాశిలో. ఆ మేజర్ గ్రహాలు అంటే ఆరు గ్రహాలు ఒక్క ఇంచుమించు ఒకే దగ్గరలో ఉన్నట్టు ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి గోచార పరిస్థితులు ఉన్నప్పుడు ద్వాదశ రాశుల మీద ఎలాంటి ఇంపాక్ట్ ని చూపిస్తుంది ఒక్కసారి మీ ద్వారా?
తప్పకుండా. అంటే ఇక్కడ మనం ఈ ఏదైతే ఇప్పుడు ఈ సంయోగం అంటాం, గ్రహాల సంయోగం అనుకోండి, అది ఒక్కొక్క బిందువులో వారు ఇంకా దగ్గరగా ఉన్నప్పుడు దాని ఫలితం అనేది ఇంకో రకంగా ఉంటుంది.
అవును,
అయితే ఇక్కడ మనం మాట్లాడాల్సింది ఏంటంటే కనుక ప్రతి ఒక్కరి మీద ఒకే రకమైన ప్రభావం అనేది ఉంటుందా అనేది కొంతమందికి వస్తుంది. అంటే ఇప్పుడు సపోజ్ ఒక అశ్విని నక్షత్రంలో పుట్టిన వారు కొన్ని లక్షల మంది ఉంటారు.
అవునండి.
సో ఈ గోచారాన్ని ఎంత వాళ్ళకి కరెక్ట్ చేయాలి అనేది అందరూ మనం నిరంతరం తప్పించే విధానం
ప్రశ్నార్థకమే అది, ఎలా ఉంటుంది అనేది.
రైట్. సో ఇక్కడ ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలంటే కనుక మూడు విషయాలు ప్రతి రాశిలో కూడా మున్ముందు అంటే సమీప ఒక రెండు మూడు నెలల భవిష్యత్తు కనుక తీసుకుంటే కనుక కనీసం ఒక మూడు నెలలు వివిధ కోణాల్లో ముఖ్యంగా వచ్చేప్పటికీ ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి.
ఓకే, ఎవరెవరికండి?
ఒకటి చెప్తా. సో ఆరోగ్య సమస్యలు అనేది పెరుగుతాయి. తర్వాత ఎవరైతే ఈ కొత్తగా గర్భం దాల్చి ఉంటారో, అంటే ఈ రో రీసెంట్ అనుకోండి బాగా, వాళ్ళకి కూడా ఒక్కోసారి గర్భస్రావ ప్రమాదాలు ఉంటాయి.
రీసెంట్ టైమ్స్లో. అయ్యో,
తర్వాత రెండోది, ఎవరికైతే క్షణికావేశం ఉంటుందో ఆ షార్ట్ టెంపర్తో చేసే నేర ఘోరాల సంఖ్య పెరుగుతుంది.
అమ్మ బాబాయ్.
సో అందుకని ఖచ్చితంగా ఈ రెండు మూడు నెలలు కూడా ఏ రాశి వారైనా ఎంతో కొంత జాగ్రత్త తీసుకోవాలి.
స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది ఈ రెండు మూడు నెలలు
ఉంటుంది గ్యారంటీగా రెండు మూడు నెలలు. సో అది ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం.
తప్పకుండా. ఇక నెక్స్ట్ సింహరాశి వారికి ఎలా ఉండబోతుందండి?
సింహరాశి వాళ్ళు మాత్రం జాగ్రత్తగానే ఉండాలి. ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి అంటే వాళ్ళకి ఎలా చూసినా ఏదో ఒక తలనొప్పి తగిలేలాగానే ఉంది. ఈ తలనొప్పులు అనేది ఎలా తగులుతాయి అంటే వీళ్ళు జనరల్గా ఎలా ఉంటుంది అంటే అందరి గురించి తాపత్రయం అయితే పడతారు. సో అమ్మ ఇలా అయిపోతుంది, లేదా నా స్నేహితుడు ఇలా అయిపోతున్నాడే, ఇలా ఏదో రకమైన ఒక బాధ, లేదా వేరే వాళ్ళ మీద వీళ్ళకుండే కార్నర్, సాఫ్ట్ కార్నర్. సో అది వీళ్ళని ఒక్కోసారి ఇబ్బంది పాలు చేస్తుంది. అంటే మనం ఒక్కోసారి కొన్నిసార్లు చేసే దానాలు కానీ లేదంటే సహాయాలు కానీ ఒక్కోసారి అపాత్ర దానాలు అయిపోతాయి.
అవుతాయి. అవును.
సో వీళ్ళకి లాభం లేకపోగా పైగా నిందలు పడాల్సి ఉంటుంది. కనుక డబ్బు ఖర్చు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇంట్లో కూడా భార్యాభర్తల మధ్య కొద్దిగా వాగ్వివాదాలు పెరుగుతాయి. కనుక అది కూడా వీళ్ళకి వీళ్ళుగా కాదు, ఇందాక చెప్పుకున్నట్టు ఎవరికో సహాయం చేస్తే నువ్వు వాళ్ళకి సహాయం చేయడం అని భార్య అంటాం, లేదా భార్య ఆ పని చేస్తే భర్త అలా అంటాం. ఇలాంటి అంటే ఈ జీవిత భాగస్వామ్య వ్యవహారాల్లో ఏవో రకమైన తలనొప్పులు ఎదురవటం అనేది ఉంటుంది.
గొడవలు.
సో దాంతో పాటుగా ఏంటంటే తొందరగా అలసిపోతున్న భావం, కొద్దిగా కష్టపడినా కూడా తొందరగా అలసిపోతున్నట్టు ఉండటం అనేది కూడా ఉంటుంది. కనుక ఈ ఈ ఏదైతే సింహరాశి ఉందో ఆ సింహరాశి వారికి అయితే ప్రస్తుతం ఒకటి వదిలితే ఇంకోటి ఉంటుంది. అమ్మ ఈ నెలంతా అమ్మ నాన్న పీకుతున్నారు అనుకోండి, వచ్చే నెలంతా భార్య పీకుతుంటుంది.
రెండు నెలలు కొంచెం గడ్డు కాలమే.
రైట్. సింహరాశి వారికి మాత్రం మానసికంగా ఏదో రకమైన అలజడి ఉండటం అనేది ఉంటుంది. ఇక సింహరాశికి వచ్చే లాభం ఏదైనా ఉంది అంటే గనక ఈ సింహరాశిలో ఎవరైతే ముఖ్యంగా ఈ ఈ మఖా నక్షత్రం వాళ్ళకి తొందరగా పెళ్ళిళ్ళు అవ్వవు. కానీ అలా అనుకోకుండా పెళ్ళయ్యే అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి.
ఓకే.
సో ఈ సింహరాశిలో పుట్టిన వాళ్ళకి సరే పుబ్బకి ఉత్తరకి సాధారణంగా అంత వివాహ సమస్య రాదు, కానీ సాధారణంగా వచ్చేది మకాకు వస్తుంది.
మఖ
సో వాళ్ళకి కూడా కొంత ఇప్పుడు మంచి జరగడానికి ఉంటుంది కనుక వారికి మంచిదే. సరే, ఇంకా వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెద్ద చెప్పుకోదగ్గ ఇబ్బందులు అయితే ఏమి ఉండవు. సో ఫైనాన్షియల్గా కూడా మరి ఏముండవు, ఖర్చులు అధికంగా అవుతాయంతే తప్ప రాబడి ఉండదు అని కాదు, రాబడి ఎలాగో ఉండదు.
ఫైనాన్షియల్గా కూడా ఏమి రాబడి ఎలాగో ఉంటుంది,
కానీ నేను అనేది ఏంటంటే ఆ రాబడిని సద్వినియోగం చేయండి అంటున్నాను.
చెయ్యాలి. కరెక్ట్.
సో అపాత్ర దానాలు చేయొద్దు, అనవసర బాధ్యతలు పోవద్దు.
రైట్. అయినప్పటికీ మరి మానసికమైనటువంటి ఇబ్బంది ఉంది అని అంటే అది అన్నిట్ల మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఆరోగ్యం అనుకోవచ్చు, ఇంట్లో ఉండేటటువంటి వ్యవహారాల మీద, అన్నిట్ల మీద.
అంతేగా?
మరి దీని నుంచి బయటపడాలి ఈ రెండు నెలలు కూడా అనుకుంటే ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి సింహరాశి వారు?
రైట్. సో, ఇక్కడ వీళ్ళకొచ్చేప్పటికి ఏదైనా సరే సింహరాశికి పంచమాధిపతి మరి గురుడు అవుతాడు కాబట్టి గురుడికి సంబంధించిన చేసుకోవటం వల్ల వాళ్ళకి ఊరడింపు రావటం అనేది ఉంటుంది. అంటే ఇక్కడ గురుడికి సంబంధించింది అంటే చదువుకోగలిగితే గురు చరిత్ర పారాయణ చదవటం అనేది ఒకటి. లేదా గురువుకి సంబంధించిన అంటే ఇప్పటి రోజుల్లో షిరిడి సాయిబాబా కూడా మనం ఒక గురువుగా భావిస్తాం అనుకోండి, సరే.
అవును.
లేదు దత్తాత్రేయుడు అనుకోండి, లేదా వాళ్ళు ఏదైతే గురువు అనుకుంటున్నారో వాళ్ళు.
ఉమ్. ఉమ్.
ఈ గురువుకి సంబంధించిన ఆలయాల సందర్శన లేదా అక్కడ ఏమైనా పూజలు చేయించుకోవటం అనేది కూడా వీళ్ళకి మంచి చేస్తుంది.
ఉమ్.
సరే, ఇందాక నేను ఎప్పుడు కూడా రెండు రకాలు చెప్తాను. ఒకటి చేసే వాళ్ళకి చేసేలాగా చెప్తాను, చేయని వాళ్ళకి చేయనట్టుగా కూడా చెప్తాను.
ఉమ్.
సరే, ఇక్కడ మనం ఎవరైనా చేయట్లా ఇలా అంటే పూజలకు వెళ్ళే అంత తీరిక లేదనుకోండి, లేదా నాకు అసలు అవి ఇష్టమే కాదనుకోండి, అలాంటి వాళ్ళు చేయవలసింది ఏంటి అంటే కనుక ఎక్కడైనా దగ్గరలో రావి చెట్టు ఉంటే ఈ గురువారాలు కొద్దిగా పసుపు నీళ్లు తీసుకెళ్ళి ఆ రావి చెట్టు మొదల్లో పోయండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది మీకు సులభంగా ఉండే పరిష్కారం.
ఏ సమయంలో పోయమంటారు? పొద్దున్నే
అంటే ఏదైనా సరే ఇది మాత్రం మనకి ఉదయం పదకొండు లోపల చేసుకుంటే మంచిది.
ప్రతి గురువారం కూడా చేసుకోవచ్చు.
అది ఆ ఉదయం పదకొండు దాటకుండా వాళ్ళ ఇష్టం, పొద్దున్నుంచి ఏదైనా పర్వాలేదు.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా ద్వాదశ రాశులకి కూడా ఈ గోచార రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి అనేది తెలియజేశారు. అలాగే రెమెడీస్ కూడా చెప్పారు, రాశి వైజ్ కూడా చెప్పారు. కాబట్టి అందరికీ కూడా ఈ రెండు నెలలు చాలా బ్యూటిఫుల్ గానే వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా మీ సమయం ఇచ్చి మాకు ప్రిడిక్షన్స్ ని తెలియజేసినందుకు చాలా చాలా కృతజ్ఞతలండి.
తప్పకుండా అందరూ వెళ్ళాలని మనకు కూడా కోరిక అదే. Right. Okay, thank you, thank you.
నమస్కారం.